హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో డిఎల్ను రికవరీ చేయడం చరిత్రలో ఇదే తొలిసారండి. రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒక్కొక్కరికి ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల రూపాయల నష్టం అండి. అది ఎలానో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. DAలను రికవరీ చేయడం చరిత్రలోనే తొలిసారి అండి. విఆర్ఏ సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ఉమా మహేశ్వరరావు గారు అయితే ఈ విధంగా అంటున్నారు. చరిత్రలో తొలిసారిగా డిఏ రికవరీ పేరుతో విఆర్ఏల నుంచి పెద్ద ఎత్తున వసూలు చేసిన ఘనత జగన్ ప్రభుత్వానికి దక్కుతుందని ఆంధ్రప్రదేశ్ గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ఉమా మహేశ్వరరావు ఎద్దేవా చేశారండి. మంగళవారం స్థానిక పాత గుంటూరులో సిఐటియు జిల్లా కార్యాలయంలో ఆ సంఘ జిల్లా కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి నాటికి ఒక్కో విఆర్ఏకి ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల రూపాయల డిఏ రూపంలో కోల్పోయారని అయితే వివరించారండి. ఇన్ని ప్రభుత్వాలు మారినా కూడా విఆర్ఏ విఆర్ఏలను ఇంతగా ఇబ్బంది పెట్టి దెబ్బతీసిన ప్రభుత్వం లేదని అయితే మండిపడ్డారు. ఇప్పటికైనా విఆర్ఏలందరినీ మేల్కొల్పే బాటలో బాట పట్టకపోతే వ్యవస్థకే నష్టం వచ్చే ప్రమాదం ఉందని అన్నారు. నామినీలను విఆర్ఏలుగా గుర్తించడం పైన అర్హులైన వారిని కొందరిని పదోన్నతులను ఇతర డి డిమాండ్ల సాధనకై అయితే ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలలో తలపెట్టిన రిలేలలో అయితే విఆర్ఏలు పాల్గొని పిలుపునిచ్చారండి. ఈ సమావేశంలో why Netaji, B Lakshmanarao, Sheikh Nagula Meera, అలాగే రవీంద్రబాబు తదితరులు అయితే పాల్గొనడం జరిగిందండి. సో ఈ విధంగా ప్రభుత్వం నుంచి విఆర్ఏలకు ఇంత మొత్తంలో డిఏ రూపంలో అయితే నష్టం వాటిల్లింది. ఇకనైనా మేల్కొల్పాలి, లేదంటే ఇంకా అంతే అని చెప్పేసి సంగతులు అని అంటున్నారండి. ఉమా కె ఉమామహేశ్వరరావు గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అండి, విఆర్ఏ సంఘ అధ్యక్షుడుగా. ఇక ఎట్టకేలకు ప్రభుత్వం అయితే.